అందరికీ నమస్తే, welcome back to my YouTube channel Jagadeesh eight nine one. చాలా రోజుల తర్వాత మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతోని, మీరు నెలకు ఇంట్లో కూర్చొని పది నుంచి ఇరవై వేలు ఈజీగా సంపాదించుకునేటువంటి వీడియోతోని, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోతోని మీ ముందుకు వచ్చానమాట. ఒక్కసారి లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇన్స్టాగ్రామ్లో మనకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ తెలిసిన వాళ్ళకు కూడా ఎట్లా వస్తాయి, ఏ రకంగా వస్తాయి, ఏం చేస్తే వస్తాయి అనేది తెలియదు. సో దాని గురించి ఎక్కడెక్కడ సెర్చ్ చేస్తూ ఉంటారు, ఏదో లింక్స్ మీద క్లిక్ చేసి అర్థం కాక అరే ఇది టైం వేస్ట్ అని చెప్పేసి వదిలేస్తారు, మర్చిపోతారు ఇక అది. అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆల్రెడీ ఎవరైనా యూట్యూబర్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఆల్రెడీ డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు వాళ్ళు ఎట్లా సంపాది ఎట్లా సంపాదిస్తున్నారో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తే బాగుండే అని చెప్పేసి చాలామంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకే ఈ వీడియో అనమాట. ఏంటంటే డిజిటల్ మెంటర్ అనే వెబ్సైట్లో మనకు స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క విషయం ఏ విధంగా డబ్బులు వస్తాయి అనేది స్టెప్ బై స్టెప్ అందులో ఉంటుంది అనమాట. అంటే జీరో నుంచి అసలు నీకేం తెలియదు, జీరో నాలెడ్జ్, ఇప్పుడు జీరో నుంచి నీ చేతులకు పైసలు వచ్చేదాకా ప్రతి ఒక్కటి అందులో చెప్పబడుతుంది తెలుగులో క్లియర్గా. సో ఇందులో చాలా రకాల ఇప్పుడు మనము మార్కెట్లో మనం చూస్తుంటాం, కొన్ని వెబ్సైట్లు కానీ కొన్ని యాడ్స్ రన్ చేస్తూ ఉంటారు. సో దాని మీద క్లిక్ చేసి మనము అందులో ఏం అర్థం కాక పిచ్చి పిచ్చిగా ఉంటుంది, అర్థం కాదనమాట. సో ఇందులో మీకు క్లియర్గా ఉంటుంది, యూట్యూబ్ ద్వారా ఎట్లా పైసలు వస్తాయి, ఇన్స్టాగ్రామ్ నుంచి ఎట్లా పైసలు వస్తాయి, క్లియర్గా అందులో ఉంటుంది అనమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సో అందులో ఉన్న మెథడ్స్ చాలా మెథడ్స్ ఉంటాయి, అందులోంచి ఒక మెథడ్ చెప్తా. యూట్యూబ్ ఛానల్లో సో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని అమెజాన్ అఫిలియేట్లో మనం అమెజాన్ నుంచి ఏదైనా ప్రొడక్ట్ని ఆర్డర్ చేసుకొని సో దాని గురించి మనం వీడియో చేసి దాన్ని ప్రమోట్ చేసి యూట్యూబ్లో కనుక మనం పోస్ట్ చేస్తే అమెజాన్ అఫిలియేట్ నుంచి మనకు పైసలు వస్తాయి. అట్లనే యూట్యూబ్లో ఆ వీడియో పెడతాం కదా, మరి యూట్యూబ్ నుంచి కూడా ఆ వీడియో పెట్టినందుకు యూట్యూబ్ నుంచి కూడా పైసలు వస్తాయి. ఇట్లా ఇది చాలా మందికి తెలియని విషయం ఇది. సో ఇందులో ఇట్లాంటి మెథడ్స్ ఇంకా చాలా ఉంటాయి అందులో. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఒక్కసారి నా కామెంట్ సెక్షన్లో అండ్ నా డిస్క్రిప్షన్లో డిజిటల్ మెంటర్ది లింక్ ఉంటుంది, మీకు మీ స్క్రీన్ పైన కూడా మీకు ఇస్తున్నాను, digital mentor dot in. So దాని దాంట్లోకి వెళ్ళండి, ఆ లింక్ మీద క్లిక్ చేయండి, లేకపోతే గూగుల్లో ఇది కనిపిస్తుంది కదా డిజిటల్ మెంటర్ డాట్ ఇన్ అని, సో దాన్ని గూగుల్లో సెర్చ్ చేసి అయినా ఒకసారి ఆ వెబ్సైట్లోకి వెళ్ళండి, రి రిజిస్టర్ అవ్వండి. ఫస్ట్ రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత అందులో ఉన్న వీడియోస్ ప్రతి ఒక్కటి ఓపికతో చూడండి, స్టెప్ బై స్టెప్ ఉంటుంది అనమాట.
సో ఓపికతో మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది డబ్బులు ఎట్లా వస్తాయని చెప్పేసి. దాని తర్వాత మీరే ఓన్గా ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ క్రియేట్ చేసుకొని పార్ట్ టైమ్గా వేరే జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైమ్గా దీంట్లో మనం ఇంటర్నెట్లో చేసుకుంటూ ఇంటర్నెట్ నుంచి నెలకు పది నుంచి ఇరవై వేలు ఈజీగా సంపాదించవచ్చు, ఒక సైడ్ ఇన్కమ్ లాగా. పది నుంచి ఇరవై వేలు అంటే మాటలు కాదు, అది కూడా టైం పాస్కి టైం పాస్కి మీరు వీడియోలు చేసుకుంటూ టైం పాస్కి ఇంటర్నెట్లో పని చేసుకుంటూ సంపాదించడం అనేది సో చాలా గొప్ప విషయం. సో దీన్ని ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ, స్టూడెంట్స్ స్టూడెంట్స్ కానీ, బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, ఖాళీగా ఉంటున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మరి ఎట్లాంటి కంటెంట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్న వాళ్ళు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనమాట. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా కామెంట్ సెక్షన్లో అండ్ నా డిస్క్రిప్షన్లో డిజిటల్ మెంటర్ వాళ్ళది వెబ్సైట్ లింక్ ఇచ్చాను, ఆ లింక్లోకి వెళ్ళండి, ప్రతి ఒక్క వీడియో చూడండి, అందులో రిజిస్టర్ అవ్వండి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు కాకుండా, మీకు ఉపయోగపడకుండా, మీకు అంత టైం లేకున్నా మీ ఫ్రెండ్స్ కన్నా టైం ఉంటుంది కదా, సో వాళ్ళన్నా సంపాదించుకోవాలనుకుంటారు కదా, కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you. జై హింద్.